లతకైతే ఉన్నట్టుండి నొప్పులు రావడంతో రాత్రికి రాత్రే బయలుదేరి అయితే వచ్చేసినాం అన్నమాట. పాపం నొప్పులతో చాలా ఇబ్బంది పడుతుంది. ఇంజెక్షన్స్ వేసినారు, ట్యాబ్లెట్స్ కూడా ఇచ్చినారు. ఇప్పుడే కొబ్బరి నీళ్ళు తాగి ట్యాబ్లెట్స్ అయితే వేసుకునింది. ఇక ఒక ఇడ్లీ తినింది. అది కూడా బలవంతం చేస్తుంటేనే. మేమైతే చాలా కంగారు పడిపోయినాం అనమాట. ఎందుకంటే మేము అంతా ఏం రెడీ చేసుకోలేదు deliveryకి, ఇంకా టైం ఉంది కదా, టైం ఉంది కదా అని ఉన్నట్టుండి నొప్పులు రావడంతో అయితే హాస్పిటల్కి అయితే వచ్చినాం. కొద్దిగా నడుసు అటు ఇటు, కొంచెం అట్లా వాకింగ్ చేస్తే సరిపోతుంది. ఇంత నొప్పి ఉన్నా కూడా నడువు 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 అంటారు కదా చిన్న. నువ్వేందబ్బా ఇక్కడ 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 నడుస్తున్నావు?
నడవద్దు, దూరం నడసలేదు రేరా.
ఏమో మరి అక్క వాకింగ్ చెప్పి అని చెప్పిందిగా. మాకు విసురు లేదు, బయటికి పోదామంటే ఎండ ఉంది. నాకైతే ఇదైతే కొత్తగా ఉంది. ఎక్కడ నొప్పులు వస్తే హాస్పిటల్ తీసుకోమంటారు, ఏదైతే నడిపించమంటున్నారు. ఈ పద్ధతి అంటే మనకు తెలియదు, మనం చూడలేదు కాబట్టి. తిరుగు ఇక ఈడీనే తిరగాల్సిందే. ఇప్పుడైతే ఇక లేట్ చేయకుండా అయితే హాస్పిటల్ పోతున్నాం. ఎందుకంటే ఒక 2 గంటల నుంచి బాగా పెయిన్స్ పెరుగుతూనే ఉన్నాయంట. చెప్పు పట్టుకుని తెలుసు. తినబుద్ధి కాలేదంటే మరి తినాలి.
మాత్రలు వేసుకుంటే కళ్ళు తిరగవు.
కళ్ళు తిరుగుతాయి. ఇంకా ఇడ్లీ పెట్టమన్నారు, నేను భోజనం పెట్టమని చెప్పి తిను, పప్పు ఇడ్లీ తిను. తింటావు తింటావు. వద్దు మేడం. ఉంది కదా, మీరు ఎడ కూర్చుంటారు? మీరు ఎడ కూర్చుంటారు?
ఇక ఒక ఇడ్లీ తినింది, అది కూడా బలవంతం చేస్తుంటేనే. మేమైతే చాలా కంగారు పడిపోయినాం అనమాట. ఎందుకంటే మేము అంతా ఏం రెడీ చేసుకోలేదు డెలివరీకి, ఇంకా టైం ఉంది కదా టైం ఉంది కదా అని ఉన్నట్టుండి నొప్పులు రావడంతో అయితే హాస్పిటల్కి అయితే వచ్చినాం. ఒక 1 అవర్ అయితే చూద్దాము అని అన్నారనమాట. ఇంజక్షన్ వేసినారు, ట్యాబ్లెట్లు ఇచ్చినారు కాబట్టి అట్లా కూర్చొని ఉన్నాం. చిన్న అయితే మేడం ఐసీయూలో ఉంది, వచ్చిన తర్వాత అడుగుదాము అని మేడం దగ్గరికి వెళ్ళి రూమ్ బయటనే నిలబడి ఉన్నాడు అనమాట చిన్నన్న. అది ఇప్పుడైతే నార్మల్ జనరల్ రూమ్ ఇచ్చినారనమాట. పక్కన ఇంకెవరో పేషెంట్ ఉన్నారు. పడుకోనికి వస్తలేదు, కూర్చోనికి వస్తలేదు, చాలా ఇబ్బంది ఉంది. ప్రెగ్నెంట్ లేడీస్కి నార్మల్ అని అనుకుంటారు, నార్మల్గా ప్రెగ్నెంట్ అయింది delivery అయింది అని అంటారు, కానీ అది మేము ప్రత్యక్షంగా చూస్తుంటే మాకు చాలా టెన్షన్ అవుతుంది. అప్పటికప్పుడు ఇంకా అన్నం కూడా తినలేదన్నమాట. ఇక తినే టైంలోనే ఉన్నట్టుండి నొప్పులు వచ్చేసినాయి, చాలా ఇబ్బంది పడిపోయింది, బాధ కూడా పడింది అనమాట. నేను చెప్పిన ఏం టెన్షన్ పడద్దు, మన ఇంటికి ఒక మంచి బేబీ వస్తుంది, మన ఇంటికి పిల్లలు వస్తే హ్యాపీ కదా, టెన్షన్ పడద్దు అని చెప్పిన. అందుకని ఏం ఏడవలేదు. ఫస్ట్ అయితే ఏడ్చింది, నాకు కూడా ఏడుపు వచ్చేసింది, కానీ ఏం టెన్షన్ పడకని చెప్పేసిన అనమాట. ఏడుస్తాను లేదు కదా, లేదు కదా. అది లతమ్మ ఇప్పుడు చాలా ధైర్యవంతురాలు అయిపోయింది అనమాట. అంతేనా? ఈ టైంలో నవ్వియాలి కాబట్టి నవ్విస్తాను నేను. అది ఏం టెన్షన్ ఏం లేదు, హ్యాపీగా ఉంది ఇప్పుడు లతమ్మకైతే. కాకపోతే నేను ఇక్కడ బ్లాగ్ ఎందుకు తీస్తున్నా అంటే ప్రతి ఒక్కటి నేను రికార్డ్ చేస్తాను, ప్రతి ఒక్కటి చెప్తాను కాబట్టి వీడియోలో అందరికీ ఈ టైంలో ఇట్లా పెయిన్స్ వస్తున్నాయి అనుకోకుండా హాస్పిటల్కి వచ్చినామని మీతో షేర్ చేసుకునే బాధ్యత నాకు ఉంది కాబట్టి అనేది షేర్ చేసుకుంటున్నాను అనమాట. అది ఇది ఏమంటారంటే ఒక టెన్షన్, ఒక హడావుడి, మాకెవరు లేకపోవడం వల్ల మాకేం చెప్పేవాళ్ళు లేరు, అదొక బాధ అయితే బాగా బాధ అయిపోయింది. ఫస్ట్ నుంచి కూడా అంటున్నారు delivery టైంలో అన్నీ సర్దుకోవాలి అన్నీ సర్దుకోవాలని. మాకు ఏం సర్దుకోవాలో మాకేం తెలియలేదు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే నైటీసు, కొన్ని డ్రెస్సెస్, ఏంటి ఏంటి అన్నీ కొత్త కొత్తగా చెప్తున్నారు అనమాట. కాకపోతే ఇప్పుడు అనుకుంటున్నాం సర్దుకుని ఉంటే బాగుండేదేమో, ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే బాగుండేదేమో అని అనుకుంటున్నా. పడుకున్నావా? అసలు పడుకోవడం వస్తలేదు, కూర్చో వస్తలేదు అనమాట. ఒక బుజ్జి పాపాయి లాగా అయిపోయింది మాకు. నేనైతే టెన్షన్ పడొద్దు, ఇది హ్యాపీ మూమెంట్ కాబట్టి అని చెప్పిన. అంతేనా? హ్యాపీ మూమెంట్లో అసలు టెన్షన్ పడద్దు. ఇది కాకపోతే మాకైతే కొంచెం కంగారు కంగారుగానే ఉంది, ఎందుకంటే ధైర్యం చెప్పేవాళ్ళు లేరు, మాకు మేమే ధైర్యం చెప్పుకోవాలి కాబట్టి. అది మా అన్న అయితే మొత్తం డల్ అయిపోయినాడు అనమాట. ఏం చేస్తాం, కాకపోతే మీరు అందరు ఉన్నారు కాబట్టి నేను ఈ బ్లాగ్ అయితే చేసి పెడుతున్నా. పాపం చిన్న చూడండి, పొద్దు నుంచి అయితే అసలు ఏం తినలేదన్నమాట. మాకైతే చాలా టెన్షన్ ఉంది, చాలా టెన్షన్, చాలా బాధ అయిపోయింది, అసలు ఏం తినలేదు.
కాకపోతే హ్యాపీ మూమెంటే కానీ ఎవరైనా ఉంటే బాగుండు.
ఏం కాదు, ఏమవుతుంది?
ఈ టైంలో ఖచ్చితంగా వీడియో చేయాలి, చేసి పెట్టాలి. ఎందుకంటే మేము ప్రతి ఒక్కటి షేర్ చేసుకుంటున్నాం కాబట్టి. మరి ఇది షేర్ చేయలేదని అంటారు, అందుకోసమే షేర్ చేసి పెడుతున్నాను నేను. మాకైతే హ్యాపీ ఉంది, ఎందుకంటే ప్రతి ఒక్కటి మీతో చెప్పుకుంటే మాకైతే చాలా రిలీఫ్ ఉంది కాబట్టి. అది ఇప్పుడు కొంచెం మనసు కొంచెం బాగా తగ్గిపోయినట్లుంది ఇప్పుడైతే. ఏం బా ఎట్లా ఉంది? బాగా కాకపోతే ఏం పడుకోలేదు, కూర్చోలేదు, అట్లా ఉందన్నమాట. చిన్న మాత్రం పాపం అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. మేడం పిలిచినావా?
మేడం ఐసీలో ఉందంట.
అదనమాట. మేడం ఐసీలో ఉందని కనుక్కోవడానికి పోయినాడు అనమాట. ఎందుకంటే మేడం ఇంటికి వెళ్ళిపోతే మనకు చెప్పే వాళ్ళు ఎవరు ఉండరు కదా అని. కాకపోతే 24 అవర్స్ అయితే మనకు ఫెసిలిటీ ఉంది, ఏ టైంలో అయినా కూడా రండి అని చెప్తున్నారు. ఒకవేళ ప్రాబ్లం అయినా కూడా ఇక్కడ అందరూ ఉంటారు కాబట్టి ఎలాంటి ఏమంటారు ఇబ్బంది ఏం లేదని చెప్తున్నారు.
ఇబ్బంది ఉండదు.
కాకపోతే మేడం రూమ్ దగ్గర ఐసీలోకి పోయింది కాబట్టి ఐసీ దగ్గర పోయి నిలబడి ఉన్నాడు అనమాట. మేము మాత్రం రూమ్లో ఉన్నాము. లతమ్మకి ఇడ్లీ తినిపించి అట్లా కూర్చొని ఉంది. పడుకోమంటే మాత్రం పడుకోవట్లేదు. అది పాపం చాలా కష్టపడుతున్నాడు మా అన్న అయితే. మొత్తం ఎందుకు తిప్పి చూపిస్తున్నా అంటే మా అన్న బాధ ఇక మాకు కళ్ళకు తెలుస్తుంది. ఇప్పుడు లతమ్మ బాధ బాగా తెలుస్తుంది మాకు. ఎన్ని రోజులు అంటే నార్మల్ అనుకున్నాం కానీ ఇక రోజు రోజుకి రోజులు పెరిగే కొద్దీ అదొక టెన్షన్ కదా చిన్న.
ఇబ్బందే కదా.